సో సింపతి గెయినర్ కానీ లేకపోతే అటెన్షన్ సీకర్ కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సింపతి అయితే ఆమె ఉంది కదా విష్ణు తిట్టింది కదా ఆమె పేరేంటి?
ఈ ఫోన్ జూమ్ చేసుకోండి కొంచెం
మర్చిపోయాను. హా, ఆమె సోనియా.
సో రష్మి రా- యష్మి మీకు ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది ఆమె అంటే ప్రతి దానికి ఇట్లా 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 అనడం కొంచెం బాడీ అది ఓవర్ యాక్షన్ చేస్తుంది అంతే
వెళ్ళిపోకుండా అన్న మిగతా వాళ్ళు మరి మేము వెళ్ళిపోనా ఇంకా నా దగ్గర మైక్ కూడా లేదు. మరి
ఓకే, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు?
ఈ వీక్ ఎవరున్నారు? మనకంటే వెళ్తాడేమో బట్ అతను ఉంటే బెటర్ అనిపిస్తుంది. కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాడు కదా.
అండ్ దొంగతనాలు చేయడం నైట్ అర్ధరాత్రి పూట మీరు ఎలా చూస్తారు?
బాగుంది కదా దొంగతనం చేయడం.
కానీ ఆయన sympathy కానీ
మంచిగా చేశాడు. ఆ, మణికంఠ కదా దొంగతనం చేస్తా మంచిగా చేశాడు తను. అంటే స్లోగా తనకు కావాల్సింది తీసుకొని మిగిలిన దగ్గర పెట్టేశాడు కదా బాగుంది.
అది కరెక్టేనా మరి గేమ్ అలా ఆడొచ్చా?
ఆడొచ్చా అంటే మరి తనకి ఫుడ్ కావాలి కదా, అదొకటి ఆ, సూప్ ఒకటి తాగమంటే అతను ఏం చేస్తాడు మరి?
సో యష్మి గౌడ అనేది కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది ఆ, ఉమ్.
చాలా.
సో ఏం చెప్తారు ఆమె గురించి? ఆమె చీఫ్ నుంచి తొలగించారు
వెళ్ళిపోవడం బెటర్
సో
బేబీ అక్కని ఎలిమినేట్ చేశారు అది కరెక్ట్ రీజన్ వల్ల ఎలిమినేట్
మణికంఠ యష్మి గౌడ గురించి సాంగ్ పాడాడు కదా
ఎవరిని బేబీ ఆమె పెద్ద ఏం పర్ఫామ్ చేయట్లేదు కదా.
చేశారంటారా బేబీ అంటే వెళ్ళి వెళ్ళగానే అసలు టైం
కుకింగ్ దగ్గర కూడా పెద్ద
పైకి లేపన కొంచెం నాకు చెప్పండి
దొరకట్లేదు ఆమెకి అంతకు ముందే తీసేశారు అని అంటున్నారు.
ఎవరో ఒకరు వెళ్ళాలి కదా బిగ్ బాస్ అంటే. సో thank you
సో మీ ఎ- ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నిఖిల్ ఉంటాడు. ఆమ్, ఇంకెవరు ఉంటారు? నాకు వాళ్ళ ఫేసులు గుర్తు రావట్లేదు మీరు మొహం మీద.
సోనియా
సోనియా పర్ఫార్మెన్స్ ఎలా ఉందండి?
సోనియా పర్ఫార్మెన్స్ ఏం లేదు, ఆమె ఓన్లీ ఏడుస్తుంది అంతే.
తన అది అందరితో పులిహోర కలుపుతుంది అంటున్నారు
Vishnupriya Vishnupriya
విష్ణుప్రియ కొంచెం పర్లేదు.
Sonia and Nikhil love track గురించి మీరేం చెప్తారు? కావాలని ట్రాప్ చేస్తుందా?
ఆమె అన్నయ్య అంటుంది కదా అతన్ని.
ఆ?
అన్నయ్య అంటే నువ్వు పక్కన పెద్దోడు చిన్నోడు అంటే నువ్వు పక్కన ఏమో పక్కన చేతులు విసుక్కుంటూ మాట్లాడుకుంటారు, హగ్ చేసుకుంటారు.
ఆ నిఖిల్ అను ఆ పృథ్వీ ఎవరు ఎవరు ఏడిస్తే వాళ్ళని హక్ చేసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది గేమ్ లో?
అంటే ఫ్యామిలీ నుంచి దూరంగా ఉన్నారు కాబట్టి ఓకే, బట్ చూసిన వాళ్ళకి
విన్నర్ అయిపోతున్నారు బాయ్.
ఫైనల్ గా ఎవరైతారంటే అందరూ బాగా బిగ్ బాస్ అన్ని చూసి చు- వచ్చారు కాబట్టి ఏమో చెప్పలేను ప్రెసెంట్.
శోభ
నేను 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 మీరందరూ సపోర్ట్ చేస్తాను వెళ్తాను ఆ?
మీరు డైలీ రండి మేడం సపోర్ట్ చేస్తాం డైలీ వచ్చి టాక్ చెప్పండి.
మీరు వస్తే ఎవరు హెల్మెట్?
బెంగళూరు.